ఎన్వైరన్మెంటల్ డీగ్రడేషన్ అనగానే ముఖ్యంగా పొల్యూషన్, ఈ వేస్ట్, వేస్ట్ మేనేజ్మెంట్ సంబంధించిన అంశాలే కనపడతాయి. రెండో అంశం ఏంటంటే పర్యావరణ విధ్వంసంలో అంటే దీన్ని కేవలం ఒక life sciences, physics, chemistry, geography పర్స్పెక్టివ్లోనే చూస్తారు తప్ప సోషల్, హిస్టారికల్, పొలిటికల్, ఫిలసాఫికల్, ఎకనామికల్గా చూసే స్థాయి ఇంకా రాలేదు. దీనివల్ల అది మన సమస్య కాదు, మనకెందుకులే అన్న ఒక యాటిట్యూడ్ క్రియేట్ అయిపోయింది. Like for example if you take climate change, ఏ వస్తుంది పోతుంది వరదలే కదా అని అలవాటు అయిపోతాం మనం ఒక డిజాస్టర్. సో స్లో ప్రాసెస్లో ఏమవుతుందంటే we tend to live with disasters rather than with nature and naturally. ఎందుకంటే ఆ స్థాయి కోల్పోయాం మనం ఎవల్యూషన్, డెవలప్మెంట్ ప్రాసెస్. దీని అంతటికీ ముఖ్య కారణం ఏంటంటే we don't have eco literacy. అంటే ఒక ప్రకృతికి మనకి సంబంధించిన బేసిక్ ప్రిన్సిపల్స్ ఏంటి, ఆ ప్రిన్సిపల్స్ ప్రకారం మనం ఎలా జీవించ సహజీవనం చెయ్యాలి అన్నది మనం కోల్పోయాం. అంటే segregation of sciences and social sciences అనేది మీ రినైసెన్స్ పీరియడ్ నుండే మొదలైందండి, ఇప్పుడు కాదు. సైన్సే గొప్ప, సోషల్ సైన్సెస్ తక్కువ, ఉద్యోగాలు దీంట్లోనే వస్తాయి, ఇంజనీరింగు ఈ టెక్నికల్ ఆస్పెక్ట్లోనే వాటిల్లోనే. అది ఆ బెంట్ ఆఫ్ మైండ్తో development has been totally become an industrious inquisition rather than a social inquisition. ఆ పర్స్పెక్టివ్తో చూడాల్సిన అవసరం చాలా ఉంది. అలా చూస్తున్న కొద్ది ఏంటంటే నా అనుభవంలో నేను చూసాను, నేను I work with అడవులకు సంబంధించి గిరిజనులతో ఈ తెలుగు రెండు రాష్ట్రాల్లోనూ అన్ని ప్రాంతాల్లోనూ ముప్పై మూడు గిరిజన తెగలు ఉంటే నేను ఆల్మోస్ట్ ఒక ఇరవై ఐదు మంది తెగలతో పనిచేశాను నా ముప్పై ముప్పై ఐదేళ్ల అనుభవంలో. వాళ్ళ పర్స్పెక్టివ్స్ వాళ్ళని చూస్తున్నప్పుడు, అడవుల్ని చూస్తున్నప్పుడు, తర్వాత క్రమేణా I went into writing poetry, articles అన్నది. Now I'm working on environmental perspectives and literature. ముఖ్యంగా ప్రస్తుతం కవిత్వం మీద ఎక్కువగా వర్క్ చేస్తున్నాను. మట్టిగూడ అనే పుస్తకం తీసుకొచ్చాను. ఇప్పుడు నీటి గింజ and environmental perspectives and literature మీద వర్క్ చేస్తున్నాను. నాకు ఇప్పుడు లిటరేచర్లో నవల్స్ మీద చూసే అవకాశం ఈ వనవాసి ద్వారా కలిగింది.
ఎందుకంటే సాహిత్యంలో నవల్స్, కథలు చదవాలంటే it consumes lot of time. కవిత్వం అంటే చిన్నది చదువుతాం, దాని బ్యాక్గ్రౌండ్ పర్స్పెక్టివ్లు it consumes less time. Whereas novel and short story it consumes lot of time digging into the ecological perspective. So ఈ నవల్కి వచ్చేసరికి ఏంటంటే పర్యావరణ దృక్పథాల్లో చాలా దృక్పథాలు ఉన్నాయి. ఇది ఏ దృక్పథంకి చెందుతుంది ఈ వనవాసి నవల? ఈ వనవాసి నవల ద్వారా ఇకలాజికల్ డిగ్రేడేషన్ మనం ట్రేస్ చేయగలుగుతామా అన్న ప్రయత్నం. Through literature we can do. It's it's like a map, word and డీడ్లో ఎక్కడ ఏముంది, ఎలా జరిగింది ఇదన్నది. సో ఎకలాజికల్ పర్స్పెక్టివ్స్లో చూస్తుంటే ఎకలాజికల్ పర్స్పెక్టివ్స్లో latest perspective is dark ecology అంటారు. అంటే టోటలీ డిస్ట్రాయ్ అయిపోయింది. There is nothing like nature even in the past nor now and in the future. Nature అనేది ఏమీ లేదు, అదొక మన ఊహ. అండ్ ఈ dark ecology, deep ecology, sacred ecology, radical ecology, eco feminism అని డిఫరెంట్ పర్స్పెక్టివ్స్ ఉంది. అండ్ ఇకో లిటరేచర్ అని లేటెస్ట్గా వచ్చింది అది. So eco literature is nothing but an anti romanticism. ప్రకృతి ధ్వంసం అయిన తర్వాత ప్రకృతి గురించి రాయడం అనేది. ఈ పర్స్పెక్టివ్లో ఈ వనవాసి నవలను చూస్తే it comes under the category of deep ecology. ఆ డీప్ ఇకాలజీ ఎందుకు అంటున్నానంటే ఈ నవల్లో ఎనిమిదవ అధ్యాయంలో Satyacharan, I think the hero, ప్రస్తావిస్తాడు ప్రకృతి ఏంటి ఇదన్నది. ప్రకృతితో ఉన్న మన చొరబాటు అనేది ఏంటంటే ఒక దురహంకారంతో కూడుకున్నది. నేను దీన్ని జయించాలి, దీన్ని హస్తగతం చేసుకోవాలి అన్న ధోరణితోనే ఎవల్యూషన్ ప్రాసెస్ స్టార్ట్ అయింది. And it keeps going on. దీనివల్ల ఏంటంటే జీవ వైవిధ్యము, జీవావరణం అనేది తీవ్ర స్థాయిలో నష్టపోతాం. మనం చేపట్టే పరిష్కారాలు కూడా ఏముంటాయంటే మొక్కుబడిగా ఉంటాయి. ఫర్ టైం బీయింగ్ ఒక మొక్క నాటేద్దాం, అది సంరక్షిస్తుంది ఇది అంటే, నేడు నాటే మొక్కలని హైబ్రిడ్ మొక్కలు, ఏడు నెలలకు జామకాయ కాపిచ్చేస్తుంది, అది ఏడేళ్లకు చనిపోతుంది. So what we are aspiring is short term results and short term benefits, and nature doesn't behave like that. ఇదంతా ఏంటంటే ఒక self centric human being psychology. నేను అహం అన్న తత్వం నుండి ఇది వస్తుంది. ఇది ఎకోసెంట్రిక్ తత్వం నుండి పుట్టిన ఆలోచన కాదు, దృక్పథము కాదు. సో ఇప్పుడు జరగాల్సింది ఏంటంటే ఈ సెల్ఫ్ సెంట్రిక్ నేచర్ నుండి we should move towards ecocentric nature. మనము మన చుట్టూ ఉన్నది అన్నది. అది నవల్లో చాలా స్పష్టంగా విభూతి భూషణ్ చెప్పుకుంటూ వస్తాడు. నా వల్ల ఈ నష్టం జరిగింది, ఈ నష్టానికి కారకుణ్ణి నేను అన్నది. అండ్ యాక్చువల్లీ ఆ నష్టానికి కారకుడు విభూతి భూషణ్ చెప్పినట్టుగా ఆ ప్రొటగానిస్ట్ కాదు, ఆ వ్యవస్థ. ఆ వ్యవస్థ వల్ల, ఆ దృక్కోణం వల్ల అది నాశనం అవుతూ వచ్చింది. And this character narrates through the perception of the system rather than the individual. మన నవల్లో మొత్తం చూస్తుంటే అతను అడవి గురించి ఎంత ప్రస్తావిస్తాడో అడవిలో ఉండే మనుషులకు అంతకంటే ఎక్కువ ప్రస్తావిస్తాడు. So he narrates the forest through the eyes of the people. ఇతను కేవలం వాటిని వర్ణిస్తాడండి. లైక్ మనం కాళిదాసు ఆ ఎరా వర్ణన ఉంటుంది, but whereas when coming to living he depicts through the eyes of the community. అది కుంతి కావచ్చు, గోనా మహా కావచ్చు, యుగళ ప్రసాద్ కావచ్చు, అక్కడ ఉండే ఇంకొక బాగా పేరుగాంచిన ఒక పెత్తందారు కావచ్చు, ఒక మెడికల్ ఒక చెక్క వైద్యుడు కావచ్చు. సో వీళ్ళ ద్వారా ఫారెస్ట్లో ఉండే డిఫరెంట్ ఈకో సిస్టమ్స్ని అతను పరిచయం చేస్తాడు. ఆ పరిచయం అనేది ఈ నవల్లో చాలా బాగా ఉంది. జీవావరణకు సంబంధించి రాసేటప్పుడు ఏంటంటే మన ఆవేదనని బాధని వ్యక్తం చేసుకుంటాం తప్ప ప్రొటెస్ట్గా కనిపించవు అని అవి మనల్ని ఎక్కడో గిల్లుతాయి, రెచ్చగొట్టవు. సో ఈ నవల్లో కూడా ఏంటంటే రెచ్చగొట్టే స్వభావం లేదు. ఇకలాజికల్ పర్స్పెక్టివ్లో are environmental పర్స్పెక్టివ్స్లో చాలా సందర్భాల్లో ఏంటంటే నువ్వు ముందుకెళ్ళు, కథం తొక్కు, నరికే, సంపే అనే వాయిలెంట్ మోడ్లో రావు. Because you are dealing with nature. Once you destruct a nature, it itself destructs you. So environmental పర్స్పెక్టివ్లో వాళ్ళు ఉద్యమాలు చేసిన కెన్సారో వివా కానివ్వండి, ఇతరులు కానివ్వండి, they won't write the poetry in such a way. అంటే వాయిలెంట్ మోడ్లో they express their violence through the words. ఒక అభద్రత అనేది సిస్టంలో ఉంది, నాలో లేదు అంటాడు కెన్సారో వివా. ఆ ఆ పందాలో ఈ డీప్ ఇకాలజీకి సంబంధించి ఇక్కడ David Suzuki the great environmentalist అన్న మాటలు కూడా ఈ నవలకి వర్తిస్తాయి. మనం మన చుట్టూ ఉండే దాన్ని చూసే చూపు బట్టి దాని రూపాన్ని మారుస్తాం.
ఒక నదిని కొందరు దేవతలుగా చూస్తే కొందరు ఇరిగేషన్ పర్పస్ కోసం చూస్తారు. కొందరు ఒక చెట్టుని టేకు చెట్టుగా చూస్తే కొందరు దాన్ని ఇంకో దేవతగా చూస్తారు. సో మనం చూసే దృష్టి బట్టి మనం ఆ రిసోర్స్ని మార్చుకుంటూ వెళ్తాం. That's all that's the way the human civilization has evolved. From tribal society నేచర్తో ఒక సంబంధం ఉండి ఒక న్యాచురల్ సిస్టమ్ని యూజ్ చేసుకుంటూ ఉన్నారు. అక్కడ ల్యాండ్ యూస్ ప్యాటర్న్లో చేంజెస్ అయ్యాయండి, చేంజెస్ అవ్వలేదని కాదు. ప్రకృతిని అలానే ఉంచి బతికే వాళ్ళు కేవలం ఇప్పటికీ ఉన్నారు అంటే గిరిజన తెగల్లో రెండు ప్రిమిటివ్ వల్నరబుల్ ట్రైబల్ గ్రూప్స్ ఉన్నాయి మన తెలుగు రాష్ట్రాల్లో. ఒకటి ఏంటంటే చెంచులు. చెంచులు అది కూడా శ్రీశైలం వైపు ఉన్న వాళ్ళ ఉన్న చెంచులు, కొద్దో గొప్ప ఆదిలాబాద్ గోండ్లు. శ్రీశైలం వైపు చెంచులు ఇప్పటికీ అటవీ ఫల సేకరణ మీదనే ఎక్కువ ఆధారపడతారు, వ్యవసాయం జోలికి పోరు. హ్యూమన్ ఎవల్యూషన్లో వీళ్ళు the most primitive tribes ఇప్పటికీ ఉన్న దాఖలాలు ఇవి. ఇది స్పష్టంగా మీకు దీన్ని సబ్స్టాన్షియేట్ చేయొచ్చు ఈ డేటాని ఎక్కడి నుండి అంటే, నేనేం వేగ్గా చెప్పట్లేదు. ఇది ఇండికా అనే ఒక బుక్ ఉంది, ఒక త్రీ ఇయర్స్ బ్యాక్ వచ్చింది. దాంట్లో క్లియర్గా the geological formation of Indian continent మీద చాలా విస్తృతంగా చాలా గొప్పగా రాసిన పుస్తకం Indica book. Everyone has to read it. అంటే దాంట్లో క్లియర్గా చెప్తాడు, ఇప్పుడు ఆదిలాబాద్ ఈ ప్రాంతంలో ఉండే శ్రేణులు గోండ్వానా రేంజ్ అని, అది గిరిజనుల పేరు నుండి వచ్చింది. అట్లా ఈ ప్రిమిటివ్ టైప్స్ గురించి. సో ఈ ట్రైబ్స్లో ఇంకా అలా చూసే ట్రైబ్స్ ఈ ప్రిమిటివ్ వనరబుల్ ట్రైబల్ గ్రూప్స్ ఉన్నాయి. అట్లా బెంగాల్లోనూ ఒక నాలుగైదు తెగలు ఉన్నాయి ఇంకా primitive tribal groups. Don't take nature in a romantic way. లిటరేచర్లో ఒక ఇబ్బంది ఏమైందంటే రొమాంటిసైజ్ చేయడం, రొమాంటిక్గా చూడడం, కాళిదాస్ లిటరేచర్ని కానివ్వండి, అప్పటి లిటరేచర్ని కానివ్వండి, బట్ డీప్గా వెళ్తే they depict about the way we that communities lived with nature. But unfortunately it's been highly romanticized. But there is nothing like romantic with nature. అప్పటికి నేచర్ని మనం ఎక్స్ట్రాక్ట్ చేస్తున్నప్పుడు విధ్వంసం ఉండింది, ఇప్పటికీ ఇప్పటికీ అది ఎక్కువ స్థాయిలో వెళ్ళింది. సో ఈ ఇక్కడ ఉండే క్యారెక్టర్ ఏంటంటే ఆ విధ్వంసాన్ని అప్పుడు nineteen thirties or nineteen twenties ఆ కాలంలో చూపిస్తూ వచ్చాడు ఆయన. ఆ నైన్టీన్ ట్వంటీస్కి ముందే ఈ ఫారెస్ట్ డిమార్కేషన్ కానివ్వండి, అడవులు కానివ్వండి, ఇవన్నీ ఎప్పటి నుండో తరతరాలుగా ఏర్పడ్డాయి. ఆ ఏర్పడడంలో చూడాల్సిన అవసరం ఏంటంటే how scientific we are looking at nature is important. So scientific doesn't mean అక్కడ ఊహాజనికంగా ఉండకూడదని ఏమీ లేదు. సో లిటరేచర్కి వచ్చేటప్పుడు మనం అబ్జర్వ్ చేసేటప్పుడు ఎక్కడ రొమాంటిసిజం ఉంది, ఎక్కడ ఆ రొమాంటిసిజం రియాలిటీలోకి ఉంది, ఆర్ ఎక్కడ అది కాల్పనికంగా ఉంది అన్నది చాలా స్పష్టంగా చదివినప్పుడు ఈ లిటరేచర్ అనేది మనకి ఈ ఇకలాజికల్ సిస్టమ్స్ని అర్థం చేసుకోవడానికి చాలా చాలా దోహదపడుతుంది. ఉదాహరణకి ఐన్స్టైన్ అంటాడు, నా ఊహ నా శాస్త్రీయ దృక్పథం కంటే గొప్పది. శాస్త్రీయ దృక్పథం అనేది నన్ను లిమిట్ చేస్తుంది, ఒక రేషనాలిటీలోకి తీసుకెళ్తుంది, ఒక లాజికల్ రీజనింగ్లోకి తీసుకెళ్తుంది. But my imagination doesn't have any boundaries. So a poet or a writer and a scientist are equally equivalent in in the way they think. Even science and scientific temperament is itself is a poetry unless it is proven. ఇప్పుడు నేను లిటరేచర్ ఆస్పెక్ట్స్లో చూస్తుంటే నైన్టీన్ నైన్టీన్లో జరిగిన ఎన్వైరన్మెంట్ ఫస్ట్ ఎన్వైరన్మెంటల్ సదస్సు కంటే ముందు ఎన్వైరన్మెంట్ గురించి చాలా చర్చలు అయ్యాయి, చాలా లిటరేచర్ వచ్చింది. ఆ లిటరేచర్ని ఏంటంటే క్యాపిటలిస్ట్ కమ్యూనిస్ట్ పర్స్పెక్టివ్స్లో ఉండే దృక్పథాల వల్ల దాన్ని రొమాంటిక్ లిటరేచర్గా ఖండించేశారు. They haven't gone beyond that because both have exploited the resources equally. Extraction was important, whether communism or capitalism. Mode of extraction was different. ఒకళ్ళేమో సొసైటీతో తీసుకున్నారు, ఒకళ్ళు ఇండివిజువల్గా వెళ్ళిపోయారు. మీన్స్ are similar, అదే టెక్నాలజీ అదే ఇది. సో దానివల్ల లిమిట్ చేశారండి రిసోర్సెస్ వనరు అనేది. ఇక్కడ ఏమొచ్చిందంటే క్యాపిటలిజంలోను కమ్యూనిజంలోను ఈ రిసోర్స్ are nature అనే దాన్ని ఇతర అన్న పర్స్పెక్టివ్లోకి వెళ్ళిపోయారు. ప్రకృతి వేరు నేను వేరు అన్న పర్స్పెక్టివ్లో వచ్చింది. పర్స్పెక్టివ్ని దాటి ఇప్పుడిప్పుడు మనం బయోస్పియర్, మనం దీంతో కలిసి బతకాలి అన్న నాలెడ్జ్ ఇప్పుడు పెరిగింది. అది గతంలోనూ ఉండింది. అదేంటంటే పురాణాలు ఇతిహాసాలు రాశారు, ఇది ఆ ఇతిహాసాల పర్స్పెక్టివ్లోనే చూసాం కానీ గిరిజన పర్స్పెక్టివ్లో మనం చూడలేదు ఎప్పుడు. ఎందుకంటే అది లిపిలేని భాష, ఈ ఓరల్గా కమ్యూనికేట్ అయినది క్రమేణా అది మారుతూ వస్తుంది. నేను చెప్పింది మీరు విన్న తర్వాత మీరు చెప్పే వర్షన్ ఎడిషన్ అవ్వచ్చు, డిలీషన్ అవ్వచ్చు, ఇంకోటి అవ్వచ్చు. సో ఒకే విధంగా పరివ్యాప్తి చెందదు. అలా చెందకపోవడం వల్ల ఏమవుతుందంటే ఈ ఇబ్బందులు ఏర్పడతాయి. And it doesn't spread after some time. ఎందుకంటే ఆ సొసైటీస్ డిమినిష్ అయిపోయాయి. The small societies or the organic societies అనేవి డిమినిష్ అయిపోయి లార్జ్ సొసైటీస్ ఏర్పడుతూ వచ్చాయి.
ఇంపీరియలిజం అనేది ట్రేడ్ అండ్ కామర్స్ ద్వారా జరిగింది. అదేంటంటే షిప్లు, ఓడల ద్వారా వర్తకం జరగడంతో ఒక్కొక్కళ్ళు వచ్చి గుంపులుగా వచ్చి ఒక్కొక్కళ్ళు వచ్చి క్రమేణా గుంపులుగా రావడం పెరిగి ఈస్ట్ ఇండియా company అన్న పేరు మీద, అదే అదే స్పానిష్ ఈస్ట్ ఇండియా company అవ్వచ్చు, బ్రిటిష్ ఈస్ట్ ఇండియా company అవ్వచ్చు, పోర్చుగీస్, అలా చాలా కంపెనీలు వచ్చాయి. ఆ కంపెనీలు సిక్స్టీన్త్ సెంచరీ నుండి రావడం మొదలైంది. సో మన దేశంలో ఉండే ఒకనొక కాలంలో బెంగాల్ ప్రెసిడెన్సీ అనండి ఆర్ మెడ్రాస్ ప్రెసిడెన్సీ అనండి, వీటికి పునాదులు సిక్స్టీన్త్ సెంచరీ నుండి ఉంది. లేటర్ ఆన్ అది ఎంపైర్గా ఎస్టాబ్లిష్ అయ్యి కొనసాగినవి. బట్ ట్రేడ్ అండ్ కామర్స్ అనేది గతం నుండి. సో ఈ ట్రేడ్ అండ్ కామర్స్ నేను చేస్తున్నప్పుడు ఏంటంటే అతి చౌకగా నేను వర్తకం చేయాలి. ఎందుకంటే బార్టర్ సిస్టమ్ అవ్వచ్చు, ఏమవ్వచ్చు. వర్తకం చేసేవాడు, సరుకులు కొనుక్కునేవాడు సరుకులు అమ్మేవాడిని దగ్గర చాలా తక్కువ ధరతో కొనాలి. ఇప్పటికీ జరుగుతుంది, అప్పటికీ జరిగింది. అది బెంట్ ఆఫ్ మైండ్. సో ఈ బెంట్ ఆఫ్ మైండ్లో ఏం చేస్తారంటే ఈ లోకల్ నాలెడ్జ్ సిస్టమ్స్ ఏవైతే ఉంటాయో, స్థానిక జ్ఞానం, అది మహా బేవార్స్ జ్ఞానము, ఇది అది అసలు జ్ఞానమే కాదు, నీకుండేది మహా అజ్ఞానం అన్న ఒక అపవాదుని వాస్తవం అన్నట్టుగా ప్రచారం చేయాలి. అప్పుడు నేను నా రిసోర్సెస్ని ఈజీగా వదిలేసుకుంటా. సో అది గిరిజనుల స్థాయిలో చాలా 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 బాగా జరిగింది. ఫర్ ఎగ్జాంపుల్, ఇవే ఈస్ట్ ఇండియా కంపెనీలు వర్తకం చేయడానికి ఓడల ద్వారా వస్తున్నప్పుడు స్పానిష్ ఇంక్విజిషన్ జరిగింది. స్పానిష్ ఇంక్విజిషన్ కాలంలో హీలర్స్ని ఊచకోత కోసారు, స్థానిక హీలర్స్ని వీళ్ళని. సో ఇట్లా నువ్వు చదువుకున్న చదువు అజ్ఞానం ఇది అని చెప్పడం వల్ల ఏంటంటే నా మీద నాకే ఒక ఇన్ఫీరియారిటీ కాంప్లెక్స్ క్రియేట్ అయ్యి నేను డిస్ట్రాక్ట్ అయిపోతా నా సమాజం నుండి, నా నుండి, నా వనరు నుండి. అప్పుడు నేను ఎక్స్ట్రాక్ట్ చేయడం ఈజీ అవుతుంది. మిమ్మల్ని ఎవరిని కొట్టనవసరం లేదు, తిట్టనవసరం లేదు, ఏమి చేయనవసరం లేదు. అది ఈ నవల్లో చాలా స్పష్టంగా కనపడుతుంది. ఎక్కడంటానంటే ఇతను హీరో వెళ్ళి వాళ్ళని చూస్తుంటే వరి అన్నం తినడానికి వచ్చామండి అంటారు. The least healthiest food is వరి. రాగి, జొన్నలు, సజ్జలు, చిరుధాన్యాలు ఏవైతే ఉన్నాయో అవి ఇచ్చినంత పౌష్టికత వరి ఇవ్వదు. వరిలో అంత న్యూట్రియంట్ వాల్యూ ఉండదు. అండ్ రెండోది ఏంటంటే ఈ వరి వాళ్ళు ఎక్కడ పండించుకునే వాళ్ళు అంటే కొండ దిగువ ప్రాంతంలో ఎక్కడైతే నీరు తిరుగుతుందో, ఏరు తిరిగే భూమి అంటారు వాళ్ళు.
ఆ ఏరు తిరిగే భూమిలో ఎక్కడైతే నీళ్లు నిలుస్తాయో అక్కడ వరి వేసుకునేవాడు, కొద్దిగానే వేసుకునేవాడు. మిగతావన్నీ ఏంటంటే మిగతావన్నీ ఏంటంటే వర్షాధారం. మనం జిన్ గింజలు ఇట్లా జల్లి పెద్దగా శ్రద్ధ తీసుకోకుండా వదిలేసి వస్తే అవి పెరుగుతాయి. ఇక్కడ వ్యవసాయంలో రెండు రకాలు ఉంటుంది. ఒకటి పోడు వ్యవసాయం, జూమ్ కల్టివేషన్, షిఫ్ట్ కల్టివేషన్ అంటాం, బర్న్ అండ్ షిఫ్ట్ కల్టివేషన్ అంటాం. అక్కడ ఏంటంటే వాళ్ళు గొప్పులు తవ్వి విత్తనాలు జల్లి వచ్చేస్తే అవి పంటలు పండుతాయి. అక్కడ సుమారు పన్నెండు నుండి పదహారు రకాల పంటలు వేస్తారు. ప్రతి పండగకి కోత కోసినప్పుడు పండగ చేసుకుంటారు. ఇప్పటికీ ఆచారం జరుగుతుంది. రెండో వ్యవసాయ పద్ధతి ఏంటంటే పల్ల ప్రాంత పద్ధతి, ప్లెయిన్స్లో చేసుకునే పద్ధతి. ఈ ప్లెయిన్స్లో చేసుకునే పద్ధతే మెల్లిమెల్లిగా మనం పశువుల్ని డొమెస్టికేట్ చేసిన తర్వాత సెటిల్డ్ అగ్రికల్చర్లోకి వెళ్ళిపోయాము. ఇరిగేషన్ సిస్టము, ఎక్కడ చెరువులు, నదులు, అంబటి వెంటనే వెంట ఉండే సివిలైజేషన్స్ అనేవి సెటిల్డ్ అగ్రికల్చర్ సెటిల్డ్ సిస్టమ్స్లోకి, సెటిల్డ్ అగ్రికల్చర్లోకి వచ్చేస్తాయి. The moment we domesticated cattle. Later on is rural and followed with urban. So ఈ కొండ ప్రాంతంలో వ్యవసాయం చేసుకునేటప్పుడు ఇవే పండించుకునేవాళ్ళు. అండ్ ఈ నవల స్పష్టంగా ఏం చెప్తారంటే అది యాక్సిడెంటల్ కానివ్వచ్చు, ఇన్సిడెంటల్ కానివ్వచ్చు. అరే వీళ్ళు ఇది తింటారా, ఇది తింటారా, ఇది తింటారా అంటే గతంలో మనం వీటిని చాలా చిన్న చూపు చూసి వాటిని ఎరేజ్ చేసేసి, ఇరిగేషన్ సిస్టమ్స్ వచ్చిన తర్వాత వాటిని పరిపూర్ణంగా ఎరేజ్ చేసేసి ఇప్పుడు మొత్తం డిస్ట్రాయ్ అయిపోయిన తర్వాత మరి మళ్ళీ అవే తినాలి అంటే, అంటే నువ్వు ఒక లోకల్ నాలెడ్జ్ సిస్టమ్ని ఎరేజ్ చేసేసి నువ్వు సిటీలో ఉండి ఇప్పుడు నేను వరి అన్నం తింటే నేను ఆరోగ్యంగా ఉంటా అంటే నీ చుట్టుపక్కల ఉండే ఆవరణ ఏం ఆరోగ్యంగా లేదు. నువ్వు ఇదే తిని మళ్ళీ ఒక పొల్యూటెడ్ ఏరియాలోకే వెళ్తావు, మళ్ళీ అంతే పొల్యూషన్ పీలుస్తాం, ఢిల్లీ కానివ్వండి, హైదరాబాద్ కానివ్వండి. సో ఈ తిన్నది నిజంగా ఈ తిన్నది నీకు అరిగించేంత శ్రమ చేస్తున్నామా మనం? So what you called organic farming is not truly organic farming because we are not living in an organic society at all. So cultivation Fukuoka అన్నట్టు వ్యవసాయం అనేది ఒక సంస్కృతి. ఆ సంస్కృతి ఆహుభావాలు ఏమీ లేనప్పుడు నేను కేవలం ఆహారం తినడం వల్ల నేను ఆర్గానిక్ అవుతా అంటే it's a myth. So we are no more organic. So organic societies, organic కమ్యూనిటీస్ని diminish చేసేసి, వాటిని వాళ్ళని విధ్వంసం చేసేసి, వాళ్ళని డిస్ప్లేస్ చేసేసి ఇప్పుడు మళ్ళీ ఆర్గానిక్ వస్తున్నాం అంటే మళ్ళీ ఇది ఒక విధమైన పెట్టుబడి ద్వారా పెట్టుబడి వ్యవస్థ లేదు. వంద ఎకరాలు యాభై ఎకరాలు నాకు ఫామ్ హౌస్ ఉంది, ఇది అది. సో వనవాసిలో అంతర్లీనంగా ఈ ఆస్పెక్ట్స్ కనపడతాయి. వాళ్ళు వరన్నం కోసం వస్తారు, తింటారు, వెళ్తారు, ఇది అది అన్నప్పుడు వాళ్ళు ఇంటింత తింటారా అంటే వాళ్ళంత పని చేస్తారు కాబట్టి అరుగుతుంది కాబట్టి తింటారు.
సో ఇక్కడ రచయిత కేవలం ప్రొటగానిస్ట్ ద్వారానే చెప్పట్లేదు, పాఠకుడి దృష్ట్యా కూడా చెప్తున్నాడు. వాళ్ళు ఇంత తింటారా, అంత తింటారా. సో పాఠకుడు కూడా అందుకే ఈ నవల్లో భాగం అవుతాడు. That's why it becomes an ecological novel rather than an environmental novel. So పాఠకుడిని తీసుకురావాలంటే ముందుగా ఆ ప్రొటగానిస్ట్ అది అలా మాట్లాడాలి, అలా వ్యక్తపరచాలి. సో పాఠకుడు అవుతాడు. ఆ టెక్నిక్స్ చాలా బాగా విభూతి భూషణ్ దీంట్లో వాడాడు. సో ఈకోజోన్స్లో ఈ నవల్లో చూసింది ఏంటంటే అగ్రికల్చర్ సంబంధించి ఆ విధమైన ఫుడ్ హ్యాబిట్స్, ఆ విధమైన ఆ పంటలు పోవడం, ఆ పంటల్ని వ్యవసాయంగా మార్చడం, అది విస్తృతంగా మార్చేయడం వ్యవసాయాన్ని, ఆ అడవిలో ఉండే వ్యవసాయానికి అడవికి గల సంబంధాన్ని చాలా చాలా చక్కగా చేశాడు. సో వ్యవసాయ భూములు పెంచుకుంటూ పోవడం వల్ల అడవులు డిమినిష్ అయ్యాయి. అది వంట చెరుకు వల్ల దీనివల్ల కాదండి, బ్లేమ్ చేసేది వంట చెరుకు వల్ల అడవులు నాశనం అయ్యాయి అంటారు. టింబర్ లాగింగ్ వల్ల ఫారెస్ట్ ల్యాండ్స్ అగ్రికల్చర్ ల్యాండ్స్గా కన్వర్ట్ చేయడం వల్ల ఫారెస్ట్ have diminish. ఎందుకంటే land has been change, land use pattern has been change. ఇవన్నీ ఒక వ్యవస్థ, ఒక జమీందారుల చేతిలో ఉంది, అడ్మినిస్ట్రేటివ్ పర్పస్గా చేస్తూ ఉంది. అలా అగ్రికల్చర్కి సంబంధించి ఫారెస్ట్రీకి సంబంధించి కేవలం శిస్తనే కాదు, అగ్రో సిస్టమ్స్ ఎట్లా డిస్ట్రాయ్ చేశారు, ఎందుకు డిస్ట్రాయ్ చేశారు అన్నది.